రాజశేఖర్ గారు ఒకటే చెప్పాడు, ఒక నూట ఎనభై మంది ఎమ్మెల్యేల ముందర రాజశేఖర రెడ్డి గారు ఒకరోజు మాకు చెప్పిన ఏంటంటే, ఆయన పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆయనకి కొన్ని ముఖ్యమంత్రి ఇవ్వలేదనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కడప జిల్లాలో ఉన్నటువంటి క్యాండిడేట్లని ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్లకి వ్యతిరేకంగా పనిచేయించి ఓడించాడు. వాస్తవంగా ఆయన ఒప్పుకున్నాడు, ఒక సీఎం సీఎంగా ఒప్పుకున్నాడు ఆయన నూట ఎనభై మంది ఎమ్మెల్యేలు సిఎల్పి మీటింగ్లో, నేను అలా చేశాను, ఆ చేసిన దానివల్ల నేను అది సరిదిద్దుకునేదానికి నాకు ఎనిమిది సంవత్సరాలు పట్టింది. పార్టీలో ఉన్న క్యాడర్ అన్ని మళ్ళా లాక్కునేదానికి, ఒకసారి వాళ్ళకి అప్పచెప్పిన తర్వాత మళ్ళీ వెనక్కి లాక్కోవడం కష్టమవుతుంది. కాబట్టి నేను చేసిన తప్పు ఎవరు చేయొద్దు, పార్టీలో ఉంటే పార్టీకే చేయండి తప్ప పార్టీ లేనప్పుడు మరి బయటికి చేయొద్దు అని చెప్పాడు. ఆ మాట ఎప్పుడూ నా గుండెల్లో ఉంటుంది. ఆయన మనసు నాకు ఎంత శత్రువు అయినా కానీ పార్టీ మట్టుకు ద్రోహం చేయండి. నేను ఎవరైనా గెలవాలని చెప్పి కోరుకుంటారు పార్టీలో వాళ్ళని అందరూ కూడా. ఎవరైనా ఉంటే ఒక ఒక విషయంలో ఉండాలా, ఎవరుంటే ధైర్యం ఉంటే పార్టీ అవతల పోయి పోటీ చేయి, అంతేగాని పార్టీలో ఉండి పార్టీకి అన్యాయం చేయకూడదు అనేది రాజశేఖర్ గారు నాకు చెప్పింది. ఆయన చెప్పింది నాకు రెండే రెండు, అదొకటి చెప్పాడు. ఎప్పుడు కూడా పిలిచి ఎదిగే కుంది ఒదిగి ఉండి ఒదిగి ఉండమని చెప్పడం రాజశేఖర్ గారు చెప్పిన మాట. ఆ మాట ఎప్పుడు కూడా నేను మనసులో పెట్టుకుంటాను. ఈ రోజుకి కూడా ఎస్సీ ఎస్టీ విషయానికి తారతమ్యం లేకుండా నా బెడ్రూమ్లో వచ్చి నా బెడ్రూమ్ నా నేను పనుకున్న బెడ్రూమ్ వచ్చి కూర్చుంటాను. అది.